మన ఏదో గాజువాకో లేకపోతే విశాఖ జిల్లాకో ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన ప్లాంట్ కాదు ఇది. ఇది భారతదేశ వ్యాప్తంగా ప్రపంచ ప్రసిద్ధి చెంది ఈరోజు దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా మన మెటీరియల్ అంతా కూడా ఉత్పత్తి చేయడంలో గణనీయమైనటువంటి ప్రగతి సాధించడానికి కృషి చేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికుల తాలూకా జీవితాలతో చెలగాట మాడితే ఊరుకునేది లేదని హెచ్చరిక చేయడానికి పాత గాజువాకలో ఒక మొట్టమొదటి కార్యక్రమం వేలాది మందిగా ఈరోజు పాల్గొన్నారు. ఇది ఎంతటితో ఆగేది లేదు. ఖచ్చితంగా అనుకుంటే గాజువాక నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఏ ఒక్కరు కూడా కాలు పెట్టని పరిస్థితి కూడా ఏర్పడుతుందన్న విషయాన్ని పెద్దలందరూ గ్రహించాలి. ఇక్కడ ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉండబట్టే గాజువాక ప్రాంతం కానీ విశాఖ కానీ అనేకమైన ప్రాంతాలు ఆర్థికంగా డెవలప్ అయిందంటే కేవలం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. అటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటు పరం చేస్తే ఖబర్దార్ అని చెప్పేటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి అడ్డుకోవడం జరిగింది. ఎవరైతే కేంద్ర ప్రభుత్వం నియమించిందో దీన్ని విలువ కట్టాలని ఒక అడ్వైజర్ని కానివ్వండి, న్యాయపరమైన చిక్కులకు సంబంధించిన ఒక అడ్వైజర్ని కానివ్వండి, లేదా అనేక రకాల అమ్మడానికి ఏ విధంగా కార్యక్రమం చేపట్టాలని అనుకుంటే ఏ ఒక్కరిని ఈ రోజు వరకు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కాలు పెట్టకుండా ఆపగలిగింది కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, యూనియన్ నాయకుల విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఈ రోజు ఎప్పుడు కూడా ఉండి అనేకమైన కంపెనీలకు ఆదర్శంగా మనం నిలిచాం. గతంలో ఏ కాంట్రాక్టర్ అయినా పని అయిపోతే తీసే పరిస్థితి ఉండేది. INTUC కానీ ఇతర కార్మిక సంఘాలు కానీ అన్ని పెద్ద ఎత్తున పోరాటం చేసి ఏ ఒక్క కార్మికుడిని తొలగించడానికి లేదు. వర్క్ అయిపోయినా సరే కాంట్రాక్టర్ మారినా ఖచ్చితంగా కాంట్రాక్ట్ కార్మికులు కొనసాగాలని చెప్పేటువంటిది నిర్ణయించి మనందరినీ పెట్టుకోవడం జరిగింది. అటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని ఈ రోజు రోడ్డును పడేయాలని మీరు ప్రయత్నం చేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని ఇటు స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇది 100కి 100% కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంది. ఇక్కడ ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తున్నారు 11,000 కోట్ల రూపాయలు మీకు ఇచ్చామని చెప్తున్నారు. మంచిదే, ఎవరు కాదన్నారు, అందరూ ఆహ్వానించాం. ఈ 11,000 కోట్ల రూపాయలు ఇచ్చామని చెప్పి 1100 మంది కాంట్రాక్టర్లు పట్టుకొట్టేస్తారా? 1100 మంది ఎంప్లాయీస్ VRS బయటికి పంపించేస్తారా? ఇదా మీ విధానం? ఇది ఏమంటే కేంద్ర ప్రభుత్వం ఒక పక్క మీరు డబ్బులు ఇచ్చామని చెప్తూనే ఉన్నటువంటి ఎంప్లాయీస్ కానీ కాంట్రాక్ట్ కార్మికులను తొలగించాలంటే ఇదే విధానం. అంటే మీకు ఆఫీసర్లు మీ కంట్రోల్లో లేరా? లేదా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారా? IAS అధికారులు కానివ్వండి, లేదంటే యాజమాన్యంలో ఉన్నట్టు అధికారులు కానీ వీటిని చెక్ చేసుకోవాల్సిన బాధ్యత.
2వ తారీఖు దాకా చూస్తూనే ఉన్నాం.
కాంట్రాక్ట్ కార్మికులు ఏదైనా భవిష్యత్తు చేస్తారు, దీన్ని ఏదో విధంగా వేధింపులు చేయాలని ఒక పక్క 11,000 కోట్ల రూపాయలు ఆర్థిక ప్యాకేజ్ ఇస్తున్నామని ప్రకటన చేసి, అది మంచిదే, మేము కూడా ఆహ్వానిస్తున్నాం.
కానీ 11వ తారీఖు చర్చల్లో కానీ ఇప్పుడు తొలగించిన కార్మికుల్ని యథావిధిగా విధుల్లోకి తీసుకోవాలని, అదేవిధంగా బయట సుమారు 650 దాకా కాంట్రాక్ట్ కార్మికులు బయట టెండర్ లేకుండా బయట ఉన్నారు.
కానీ ఆర్థిక ప్యాకేజ్ ఇస్తున్నామని చెప్పి కార్మిక వర్గానికి ఎటువంటి ప్రయోజనం చేకూర్చకుండా కాంట్రాక్ట్ కార్మికులు సుమారు 1100 మందిని, ఎంప్లాయీస్ ఒక 1100 మందిని బయట పెట్టాలని చెప్పి దుస్థితిలో కేంద్ర ప్రభుత్వం కానీ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కానీ, కాంట్రాక్టర్లు కానీ కుమ్మక్కై ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా దౌర్భాగ్యం, దీన్ని దుర్మార్గం.
వాళ్ళని కూడా వెంటనే విధుల్లోకి తీసుకుంటేనే మేము చర్చల్లో కూర్చుంటాం, లేకపోతే సమ్మెకి వెళ్ళిపోతామని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ చెప్పడం జరిగింది, మనకేమి సమ్మెలేం కొత్త కాదు. మనం 2005లో చాలాసార్లు చెప్పాం, 16 రోజుల సమ్మె చేశాం.
ఆ యొక్క చర్యలను పూర్తి ఖండిస్తున్నాం. వీరందరినీ కూడా యథాతథంగా కొనసాగించాలని, ఏ ఒక్కరిని ఉద్యోగాన్ని తొలగించిన పరిణామాలు తీవ్రంగా ఉంటాయి.
16 రోజు సాయంకాలం తెల్లవారుజామునే 300 రూపాయలు అగ్రిమెంట్ చేసుకున్నాం లేబర్ కమిషన్ సమక్షంలో.
ఏదో పండగ కాదు, మొత్తం జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు, రకరకాల కార్యక్రమాలు చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటు కాపాడుకుంటాం, కాంట్రాక్ట్ కార్మికులకు అండగా ఉంటాం.
కాబట్టి కార్మికులందరూ కూడా మీరు విజ్ఞప్తితో నా ఉద్యోగం కదా పోయింది, మాది పోలేదు కదా అని చెప్పి అటువంటి ఆలోచనలు ఎవరో కూడా పెట్టుకోవద్దు.
వారిని వారి కుటుంబాలకు జోలికి వస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఈ యొక్క ధర్నా.
ఎందుకంటే ఈరోజు 350 మంది మళ్ళీ.